Vaishya vision securities మన కరీంనగర్ లో అన్ని ప్రముఖ కంపెనీల సీసీ కెమెరాస్ లభించును. మీ ప్రాపర్టీ ప్రొటెక్షన్, నమ్మకమైన sales and service. Vaishya vision, మీ చింత మీకింకా నిశ్చింత. మీ G Ajay Kumar, phone number 9553322000.
Welcome to Suman TV Warangal. మనం వరంగల్లోని చారిత్రక భద్రకాళి దేవాలయంలో ఉన్నాం. భద్రకాళి దేవాలయంలో శతాబ్దాల చరిత్ర గల భద్రకాళి దేవాలయంలో ప్రతి ఏటా ఆనవాయితీగానే ఈ ఏడాది కూడా దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరపడానికి ఏర్పాట్లు చేశారు. ఇందుకు సంబంధించి రాష్ట్రం నలుమూలనే కాక వివిధ రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు ఇక్కడికి వందల సంఖ్యలో కూడా వస్తారు. ఇందుకు సంబంధించి ఆలయ వర్గాలు కావచ్చు, ప్రభుత్వ వర్గాలు, ఆయా శాఖల వారీగా అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఇందుకు సంబంధించి 3వ తేదీన దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. 3వ తేదీ ప్రారంభం కానున్న ఉత్సవాలు 13వ తేదీన ముగుస్తాయి. ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు నిత్య పూజలు, సాయంత్రం ప్రత్యేక అలంకరణలు, వీటితో పాటు అమ్మవారి తెప్పోత్సవం వైభవంగా జరగనున్నాయి. ఇందుకు సంబంధించి భారీ ఏర్పాట్లు అధికారులు చేశారు. ప్రత్యేకమైన క్యూ లైన్లు కావచ్చు, భారీ బందోబస్తు కావచ్చు, పూజలకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా ఇప్పటికే పూర్తి చేశారు.
కాకతీయుల రాజధాని ఏకశిలా నగరంగా చరిత్ర ప్రసిద్ధిగాంచిన వరంగల్ మహానగరంలో స్వయం వ్యక్తమై దర్శింపవచ్చిన భక్తుల పాలిట కోరిన కోర్కెలకు కొంగు బంగారమవుతూ ఈ లోకాన్ని తన కరుణారస వీక్షణంతో అనుగ్రహిస్తోంది భద్రకాళి మాత. సనాతన ధర్మం శృతి స్మృతి పురాణ ఇతిహాసాలు అనే 4 స్తంభాల మీద ఆధారపడి ఉన్నది. దీన్నే సనాతన ధర్మం. ఏదైతే పుడుతుందో అది గిడుతుంది. సనాతన ధర్మం దానికి పుట్టుక లేదు కాబట్టి దానికి చావు లేదు. It is self existent. సనాతన ధర్మం యొక్క పరమోత్కృష్టమైన లక్ష్యం ఏమిటంటే సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. తారతమ్యం లేకుండా అందరూ క్షేమంగా ఉండాలి, ఏ ఒక్కడూ దుఃఖపడకూడదు. మరి అంటే ఏం చెయ్యాలి, ఏం చేస్తే సకల ప్రాణులు క్షేమంగా ఉంటారు అంటే శరత్కాలే మహాపూజ క్రియతే యాచవార్షికి తస్యాం మమైతన్మాహాత్మ్యం శ్రుత్వా భక్తి సమన్విత సర్వబాధా వినిర్ముక్తో ధనధాన్య సుతాన్విత మనుష్యో మత్ప్రసాదేన భవిష్యతి న సంశయ. ఈ శరత్కాలంలో శరదృతువులో వచ్చే నవరాత్రులను శరన్నవరాత్రులు, దేవీ నవరాత్రులు అంటారు. ఈ శరత్కాలంలో జరిగే పూజకు మహాపూజ అని పేరు. ప్రతి సంవత్సరం ఈ శరత్కాలంలో నన్ను ఆరాధించి ఎవరైతే నా మాహాత్మ్యాన్ని అవధరిస్తారో వారిని సర్వ బాధల నుండి విముక్తులను చేసి వారంతా సర్వ బాధల నుండి విముక్తులై ధనధాన్య సుతాన్వితులవుతారు. మనుష్య మత్ప్రసాదేన భవిష్యత్, నా యొక్క అనుగ్రహం వల్ల మనుష్యులు ఈ సుఖాలన్నీ పొందుతారు అని అమ్మవారు చెప్పింది. కాబట్టి దేశవ్యాప్తంగా సకల వర్ణాల వారు, సకల జనులు ఈ నవరాత్ర వ్రతాన్ని చేస్తారు. ఈ నవరాత్ర వ్రతాన్ని హైందవేతరులు కూడా చేస్తున్నట్టు మనకు కొన్ని చారిత్రక ఆధారాలు కనపడుతూ ఉన్నాయి. అంటే సకల జనులు ఈ నవరాత్ర వ్రతాన్ని చెయ్యాలి, తద్వారా సకలాభ్యుదయ నిశ్రేయస పరంపరా ప్రాప్తిని పొందాలి. 9 రోజులు ఈ నవరాత్రులు భద్రకాళి దేవస్థానంలో శాక్త్యాగమానుసారం, వైదిక స్మార్త శాక్త్యాగమానుసారం దక్షిణాచార శాక్తాద్వైత సంప్రదాయాన్ని అనుసరించి నవదుర్గా విధానంతో జరుగుతాయి ఈ నవరాత్రులు. నవదుర్గా విధానం బోధాయనోక్త పద్ధతి, వరాహ పురాణాంతర్గ పద్ధతి అని ఒక రెండు ఉన్నాయి. శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండి, స్కందమాత, కాత్యాయని, కాళరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి అని ఒక క్రమం వరాహ పురాణంలో చెప్పబడింది. బోధాయనోక్త ఆగమ సూత్రంలో యోగ నిద్ర, గిరిజ, మహిషాసురమర్దిని ఇట్లా అదొక క్రమం చెప్పబడింది. ఈ రెండు క్రమాలు దేశం మొత్తంలో ఇక్కడే ఆచరింపబడతాయని. రోజు ఒక అలంకారం చేస్తారు. అలంకారం చేయమని ఈ రోజు ఈ దుర్గాక్రమంలో పూజ చేయమని శాస్త్రం చెబుతుంది, కానీ ఈ రోజు ఈ అలంకారం చేయమని శాస్త్రం ఎక్కడా చెప్పరు. ఎందుకంటే ఒక గుళ్ళో ఒక క్రమంలో అలంకారాలు ఉంటే ఇంకో గుళ్ళో ఈ క్రమంలో ఉన్నాయి, ఇది ఏమిటి అన్న ప్రశ్న వస్తుంది. దీనికి ఏమిటంటే అర్చకస్య తపోయోగాత్ అర్చనస్యాతిశాయనాత్ అభిరూప్యాచ్చ బింబాచ్చ దేవ సాన్నిధ్యమిచ్చతి అని ఆగమని చెప్పి, అర్చకుని యొక్క తపోయోగం ఆ దేవతకు చేసే అర్చనాతిశయముల వలన ఆ మూర్తి తేజోవంతమై లోకాన్ని అనుగ్రహిస్తుంది. అంటే ఈ అతిశయం మరి ఎట్లా అంటే శాస్త్రానికి సంప్రదాయాలకు విరుద్ధం కాకుండా ఉండాలి, అద్వైత వేదాంతానికి సంప్రదాయానికి విరుద్ధం కాకుండా ఉండాలి. అందుకోసం సాధకుడిలో చైతన్యం కలిగినప్పుడు ఒక మార్గాన్ని మన సాధనకు ఉపక్రమిస్తాడు. అట్లాంటి సాధకుడికి ముందు అమ్మవారి చిన్న పిల్లలాగా కనపడుతుంది. కాబట్టి మొదటి రోజు బాలా త్రిపుర సుందరిగా అలంకరిస్తారు. మరి తన జాతకాన్ని బట్టి ఏదో ఒక మంత్రోపదేశం తీసుకుని గురువు దగ్గర నుంచి ఆ మంత్రాన్ని అనుష్ఠించాలి. అయితే నగాయత్ర్యా పరం మంత్రం నమాతు పరదైవం, తల్లిని మించిన దైవం లేదు, గాయత్రి మంత్రాన్ని మించిన మంత్రం లేదు అనడానికి మంత్రదీక్షకు సంకేతంగా ఆ గాయత్రిగా అలంకరిస్తారు. ఆ గాయత్రి మంత్రదీక్ష ఇచ్చే ముందు ఆ పిల్లవాడికి మాత్రాసహ భోజనం, తల్లితో పాటు భోజనం పెడతారు. దానికి సంకేతంగా రెండవ రోజు అన్నపూర్ణగా, మూడో రోజు మంత్రదీక్షకు సంకేతంగా గాయత్రిగా అలంకరిస్తారు. ధనమా దైవమా, వీడు ఐశ్వర్యం కోసం ఏమన్నా చేస్తున్నాడా ఈ సాధన అని అమ్మవారు మంత్రానుష్ఠానం చేయగానే వెంటనే బాగా డబ్బు ఇచ్చేస్తుంది. అమ్మ, ఈ ధనం అనేది, ఈ లక్ష్మి అనేది చంచలత్వం కలిగి ఉన్నది, బాకీ ఉన్న నాళ్లే ఉంటుంది. మళ్ళీ ఐశ్వర్యము బీదరికము గత జన్మలో చేసుకున్న పాప పుణ్యాల ఫలితంగా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, ఏవి శాశ్వతం కావు. శాశ్వతమైనది నాకు ముక్తి, నీ పాదాల మీద భక్తి, నీ పాదాల మీద భక్తి ఉంటే నాకు ముక్తి కలుగుతుంది ఈ జరామరణ చక్రం నుంచి. కాబట్టి నాకు ముక్తి కావాలమ్మా అంటే పంచదశి షోడశి మంత్రాలు లలితాపరంగా చెప్పబడ్డాయి. ఆ మంత్ర ముక్తికి హేతు ఈ లలిత అనడానికి సంకేతంగా ఐదో రోజు లలితా మహాత్రిపుర సుందరిగా అలంకరిస్తారు. అయితే ఇక్కడ అమ్మవారి యొక్క మూడు రూపాలు, చిన్నపిల్ల రూపం బాల, ప్రౌఢ రూపం రాజరాజేశ్వరి, లలితా మహాత్రిపుర సుందరి అంటే గురు రూపం. ఆమె శంకరుని యొక్క వామాంకం మీద కూర్చొని ఉంటుంది. అయితే అందరూ రాజరాజేశ్వరి లలిత అంతా ఒకటే కానీ, అయితే అందుకోసం రాజరాజేశ్వరి లలితా మహాత్రిపుర సుందరిని ఐదో రోజు చేస్తారు. యత్రాస్తి భోగో నచత్ర మోక్ష, యత్రాస్తి మోక్షో నచత్ర భోగ, శ్రీ సుందరీ సేవన తత్పరాణం భోగశ్చ మోక్షశ్చ కరస్తైవ. ఎక్కడైతే భోగం ఉంటుందో అక్కడ మోక్షం ఉండదు, ఎక్కడైతే మోక్షం ఉంటుందో అక్కడ భోగం ఉండదు. అమ్మవారి భక్తులకు భోగమోక్షాలు రెండు ఉంటాయి. కాబట్టి శంకరుడికి భవానీ రూపంలో భోగే భవానీ, భవానీ రూపంలో సగం సమస్తమైన భోగాలను ఇస్తుంది. కాబట్టి సమస్తమైన భోగాలకు ఆ భవానీ రూపంలో అమ్మవారి దర్శిస్తే సమస్తమైన భోగాలు కలుగుతాయి. అంటే అనడానికి సంకేతంగా ఆరో రోజు భవానీగా అలంకరిస్తారు. మనిషి యొక్క బుద్ధిలో ప్రవేశిస్తుంది, బుద్ధిలో ప్రవేశిస్తుంది, బుద్ధిలో ప్రవేశించి విద్యనిస్తుంది. ఐహికం ఆముష్మికం. ఒకటేమిటి? అనాయాసేన మరణం వినా దైన్యన జీవనం. దైన్య స్థితి లేని జీవనం ఉండాలి. చనిపోయేటప్పుడు తీసుకొని తీసుకొని చావడం కాదు, అనాయాసంగా ప్రాణం వెళ్ళిపోవాలి. మళ్ళీ మళ్ళీ దీనికి ఎట్లా అనడానికి ఆ అమ్మవారు సమస్తమైన విద్యలను ఇస్తుంది. ఆ విద్యల కోసం ఏది లౌకికమైన విద్యలు, పారలౌకికమైన విద్యలు అనడానికి సంకేతంగా సరస్సు బుద్ధిలో ప్రవేశిస్తుంది ఏడో రోజు అనడానికి సంకేతంగా సరస్వతిగా అలంకరిస్తారు. సమరే చ దుర్గా, శంకరుడికి సమరంలో దుర్గగా అమ్మవారు సహకరిస్తుంది. కాబట్టి ఎనిమిదో రోజు అమ్మవారిని భద్రకాళి మహాదుర్గా పరమేశ్వరిగా అలంకరిస్తారు. అంటే మంచి పరాక్రమాన్ని ఇస్తుంది ఆ రూపంలో అమ్మవారిని దర్శించి ఆరాధిస్తే. తొమ్మిదో రోజు మహిషాసురమర్దిని అమ్మవారిని సేవించడం వల్ల ఐశ్వర్యం వచ్చింది, విద్య వచ్చింది, పరాక్రమం, అధికారం వచ్చాయి, అన్నీ వచ్చాయి. ఇవన్నీ ఏమిటి? మనిషిలో వివేకాన్ని కల్పించి తాను తరిస్తూ 10 మందిని తరింపజేయాలి. పరోపకారార్థమిదం శరీరం. ఈ శరీరం దేనికి? పరులకు ఉపకారం చేయాలి. పరులకు ఉపకారం చేయాలంటే నీ దగ్గర డబ్బున్నా ఉండాలి, విద్యన్నా ఉండాలి, పరాక్రమమైనా ఉండాలి, స్కిల్తో కూడిన సేవన్నా ఉండాలి, నైపుణ్యంతో కూడిన సేవన్నా ఉండాలి. ఇవన్నీ సాధనలు ఏందే రాదు. ఈ అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల సాధనలు చేసి ఇవన్నీ సంపాదించుకున్నాం మనం. సంపాదించుకునేవి నాకంటే గొప్పవాడు లేడని దుర్మదములు పెచ్చరిల్లే అవకాశం ఉంది. విద్యామదం, ధనమదం, అధికారమదం ఇవన్నీ పెచ్చరిల్లి మన వాడిని లోపల చేయడం కాబట్టి వాడి వల్ల 10 మందికి అపకారం అవుతుంది, 10 మంది వల్ల వీడికి అపకారం అయ్యే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ దుర్మదములను అణిచిపారేస్తుంది అనడానికి సంకేతంగా తొమ్మిదో రోజు మహిషాసురమర్దినిగా అమ్మవారిని అలంకరిస్తారు. పరాక్రమం వచ్చింది, చదువు వచ్చింది, విద్య ఉంది, ఐశ్వర్యం ఉన్నది, అధికారం ఉన్నది, మన వృత్తి నైపుణ్యం ఉన్నది, మళ్ళీ వినయం ఉన్నది, సమస్తమైన పరిపూర్ణత్వం వచ్చింది. పరిపూర్ణత్వం వచ్చిన సాధకుడికి భద్రం శుద్ధాత్మ విజ్ఞానం భద్రలోకానురూపం మంగళకలైది జనైతీది భద్రకాళి అన్నట్టు నమ్మిన వారికి భద్రములను, మంగళములను, శ్రేయస్ సంపదలను అన్నిటితో పాటు మానవ జన్మకు పరమార్థమైన ముక్తిని కూడా ఇస్తుంది అనడానికి భద్రకాళి యొక్క నిజ రూపంలో ముక్తి ఎట్లా వస్తుంది అంటే దయాతీత మోక్షప్రద చతురే అని దయకు అతీతమైన ఒక మహాశక్తితో అమ్మవారు ముక్తిని కూడా ఇచ్చేస్తుందట. అంటే జ్ఞానాదేవత కైవల్యం, జ్ఞానం వల్ల ముక్తి వస్తుంది. కాబట్టి శుద్ధాత్మ జ్ఞానం, భద్రం శుద్ధాత్మ జ్ఞానం, భద్రం అన్న పదంలోనే శుద్ధాత్మ జ్ఞానం అనేది, ఆ శుద్ధాత్మ జ్ఞానాన్ని ఇచ్చి ముక్తి కూడా ఇస్తుంది అనడానికి భద్రకాళి. మళ్ళీ ఇక్కడ విశేషం ఏమిటంటే తత్రాశ్రమ్యాం భద్రకాళి దక్షయజ్ఞ వినాశిని ప్రాదుర్భూత మహాఘోర యోగిని కోటి విస్సహాని. దేవీ భాగవతం 3వ స్కందంలో అమ్మవారు దుర్గా, జగన్మాత దుర్గా దుర్గాష్టమి నాడు భద్రకాళిగా ప్రాదుర్భావం చెంది భూమండలం మీద అవతరించిన ప్రదేశం మన వరంగల్ మహానగరం. కాబట్టి ఆనాడు ప్రపంచమంతా దుర్గా నవరాత్రులు చేసేవాళ్ళు దుర్గాష్టమి నాడు అమ్మవారిని భద్రకాళిగానే ఆరాధిస్తారు. అట్లాంటి మహోన్నతమైన క్షేత్రం ఇది, పరమ పావనమైన క్షేత్రం. తెలంగాణలో చెప్పుకుంటూ పోతుంటే వరంగల్ మహానగరం పంచభూతలింగాలు వరంగల్లోనే ఉన్నాయి. తమిళనాడులో వేరువేరు చోట్ల, ఆంధ్రలో పంచారామాలు వేరువేరు చోట్ల, మన వరంగల్లో ఒకే చోట ఉన్నాయి. కాశీపేట ఎట్లా అయితే కాశీలో కనుక గల్లీ గల్లీలో ఒక్కసారి ఇట్లా గడ్డపారేస్తే కనుక మన శివలింగం బయటపడ్డట్టు మన వరంగల్లో అట్లా కాశీపేట నుంచి వరంగల్ వచ్చేంత మటుకు ఆ కాశీ హిడింబాశ్రమం పాండవులు నివసించిన ప్రదేశం. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇప్పుడు ఎందుకంటే మన రాష్ట్రం మనకు వచ్చింది, మన చరిత్ర మనం చెప్పుకునే అవకాశం మనకు వచ్చింది. ఇన్నాళ్ళు మనం చెప్పినా కానీ వినేవాళ్ళు లేరు, దాన్ని ముద్రణ చేసేవాళ్ళు లేరు. అంతా మనకు వచ్చింది కాబట్టి భగవంతుడి యొక్క అనుగ్రహంతో తెలంగాణ స్వర్ణ తెలంగాణ కాబోతున్నది, సర్వతోముఖాభివృద్ధి గాంచబోతున్నది. అందుకోసం ఈ సందర్భంగా శాస్త్రంలో చెప్పబడిన యాగములన్నీ దాతల యొక్క స్పాన్సర్షిప్ తోటి నడిపించబడుతూ ఉన్నది. అన్నదానం కూడా భక్తులే చేస్తున్నారు. ఏ రోజు ఎంతమంది భక్తులు ఈ అన్నదానాన్ని స్పాన్సర్ చేస్తున్నారు అన్నది భద్రకాళి భక్త సేవా సమితి అన్నట్టు వాళ్ళందరూ వాళ్లే దానికర్నా కామ్ కర్నా వాళ్లే ఈ ఏర్పాటు చేసుకొని వాళ్ళు చేస్తారు. వాళ్ళు మనకు పేర్లను కూడా ప్రకటించి మనకు అందజేస్తారు. సాయంత్రం కల్లా ఆకరపత్రం కూడా వచ్చేస్తుంది. ఇక మీకు అన్నీ తెలిసినాయి కాబట్టి మళ్ళీ ఏం చెప్ప. భద్రకాళి శరణం మమ. వరంగల్ మహానగరంలో కాకతీయులు రాజధాని ఏకశిలా నగరంగా చరిత్ర ప్రసిద్ధిగాంచిన వరంగల్ మహానగరంలో స్వయం వ్యక్తమై దర్శింపవచ్చిన భక్తుల పాలిట కోరిన కోర్కెలకు కొంగు బంగారముతూ ఈ లోకాన్ని తన కరుణారస వీక్షణంతో అనుగ్రహిస్తున్నది భద్రకాళి అమ్మవారు. సనాతన ధర్మం యొక్క పరమోత్కృష్టమైన లక్ష్యం ఏమిటి? సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. అందరూ క్షేమంగా ఉండాలి, ఎవరూ దుఃఖపడకూడదు. మరి ఏ వ్రతం చేస్తే అందరూ క్షేమంగా ఉంటారు అంటే శరత్కాలే మహాభూయా క్రియతే యాచవార్షికీ తస్యామమైతన్ మహాత్మ్యం శ్రుత్వాభక్తి సమన్విత సర్వబాధా వినిర్ముక్తో ధనధాన్య సుధాన్విత మనుష్యో మత్ప్రసాదేన భవిష్యత్ న సంశయాన్ని. శరత్కాలంలో అమ్మవారికి ఈ దేవీ నవరాత్రులు జరపడం వల్ల మనిషి అన్నవాడు సమస్తమైన బాధల నుండి విముక్తుడై ధనధాన్య సుతాన్వితులవుతాడు అని అమ్మవారు చెప్పింది దేవీ భాగవతంలో, మార్కండేయ పురాణాంతర్గత సప్తశతిలో. అట్లాగే దేవీ భాగవతం చెప్పింది. కాబట్టి ఈ దేవీ నవరాత్ర వ్రతం మనిషి యొక్క జీవుని యొక్క సమస్తమైన సంకటములను దూరం చేస్తుంది, సకలైశ్వర్యాలు ఇస్తుంది. కాబట్టి కల్పోక్త ప్రకారంగా Warangal మహానగరంలోని భద్రకాళి దేవస్థానంలో ఈ శరన్నవరాత్ర మహోత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరుపబడతాయి.